కూటమి ప్రభుత్వంలో వైన్ షాప్ బార్లలో ఎక్స్పైరీ డేట్ అయిన బీర్లు, బ్రీజర్లు జోరుగా విక్రయిస్తున్నారు. ఇదేమిటని ప్రశ్నిస్తే రౌడీలను పెట్టి దాడులకు తెగబడుతున్నారు. tirupati డాల్ఫిన్ బార్ అండ్ రెస్టారెంట్లో రౌడీజం చేశారు. ఎక్స్పైరీ డేట్ అయిపోయిన బీర్లు విక్రయిస్తున్నారని ప్రశ్నిస్తే మీ వల్ల అయింది చేసుకో అంటూ సమాధానం చెప్పారు. బార్ యాజమాన్యం రౌడీలను పిలిపించి బెదిరించే ప్రయత్నం చేశారు. బాధితుడు మీడియాకు సమాచారం ఇవ్వటంతో కొట్టేందుకు ప్రయత్నించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న మీడియా ప్రతినిధి వీడియో తీస్తున్నావు అంటూ బెదిరించారు. ఎక్స్పైరీ డేట్ అయిన మద్యం తాగి మాకు ఇబ్బంది అయితే మా పరిస్థితి ఏంటని బాధితులు ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వంలో ఎక్స్పైరీ డేట్ అయిన బీర్లు, బ్రీజర్లు విక్రయిస్తుంటే నిద్రా వ్యవస్థలో ఎక్సైజ్ పోలీసులు ఉన్నారని అన్నారు.
బ్రో, నా పేరు సూర్య. డాల్ఫిన్ బార్లో నేను బ్లేజర్ తీసుకున్నా. ఆ బ్లేజర్ వచ్చి ఎక్స్పైరీ డేట్ అమ్మారు. అది అడిగిన దానికి వాళ్ళు ఏమన్నారంటే, నీకు దిక్కున్న చోటు చెప్పుకోబో అని చెప్పారు వాళ్ళు. అది కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చెప్పుకోబో, నీకు వాళ్ళే నువ్వు చేసుకోబో అని చెప్పారు. సరే, మళ్ళీ దాని తర్వాత వాళ్ళు ఫర్మ్ ఓనర్ వచ్చారు. ఆయన్ని అడిగా, ఏం సార్ ఈ విధంగా అమ్ముతున్నారంటే పోలీసు వాళ్ళని పెట్టి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు వాళ్ళు. ఇంకా వేరే దిక్కు లేకుండా ఇంకా ప్రెస్ మీడియా దగ్గరికి వచ్చున్నాను. ఇట్లాంటి ఇవన్నీ చూసుకొని గవర్నమెంట్ తగు జాగ్రత్త తీసుకొని ఇట్లాంటి బార్లకి అనుమతి నిరాకరించి ఇంకేమైనా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. మన మున్సిపల్ ఆఫీస్ పక్కనే నడిది గ్రామం పక్కన రోడ్డు డాల్ఫిన్ బార్ అండ్ restaurant. దానికి కూడా నేను 1400 రూపాయలు బిల్ పే చేశాను. టోటల్గా మొత్తము 6 బీజర్లు తీసుకున్నాము. ప్లస్ సైడ్ డిష్ అన్ని కలిపి మొత్తం 1400 అయింది.
ఈ ఆరు కూడా ఎక్స్పైరీ డేట్ వచ్చాయా?
6 ఎక్స్పైరీ డేటు, ఎంటీ బాటిల్ పెరుక్కున్నారు. దాని తర్వాత మళ్ళీ మన పిల్లల్ని పంపించి ఒక బీజర్ తీసుకురమ్మని చెప్పి ఆ బ్లేజర్ ఇది ఫుల్ బ్లేజర్ ఇది.